హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటబ్బా ఆమ్లెట్తో వచ్చాను అనుకుంటున్నారా? అబ్బా ఆమ్లెట్ అయితే మాకు కూడా వచ్చు కదండి అంటారా? ఇది ఒక కొత్త వెరైటీ ఆమ్లెట్ అత్తయ్య స్టైల్లో, మీరు కూడా చూసేయండి. 3 ఆమ్లెట్లు వేద్దాం అనుకున్నాను. దానికోసం ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేశాను, ఒక చిన్న కొత్తిమీర కట్ట సన్నగా కట్ చేశాను, 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఇవి మొత్తం మిక్సింగ్ బౌల్లో వేసేద్దాము. టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేయాలి. వెరైటీ ఆమ్లెట్ అంటే ఏం లేదండి, ఇందులో శనగపిండి వేస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి ఇది వెరైటీ ఆమ్లెటే కదా, అందుకని అలా చెప్పాను. 3 ఆమ్లెట్లకి స్పూనున్నర శనగపిండి వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు 3 ఎగ్స్ కూడా పగలగొట్టి వేసేద్దాము. ఎగ్స్ వైట్ అండ్ ఎల్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఆనియన్స్కి కలిపేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆమ్లెట్ వేసేయటమేను. ఆమ్లెట్ రౌండ్గా వేసి రెండు వైపులా మంచిగా కాల్చేద్దాము. అంతే, ఎమ్మి ఎమ్మి గుమగుమలాడిపోయే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఈ శనగపిండితో ఆమ్లెట్ వేసారా? వేస్తే కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం ఆవకాయ వడ్డించుకుని ఆమ్లెట్ వేసుకుని తింటే వారేవా, టేస్ట్ అయితే మీరే చెప్పాలి. అంతే, ఈ విధంగా 3 ఆమ్లెట్లు వేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you for watching.